హాయ్ గైస్, ఈరోజు టాపిక్ వచ్చేసి హరిహర వీరమల్లు. ప్రజెంట్ ఈ మూవీ కోసం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఉదయం పది గంటలకు ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్ ఎందుకు పెట్టారంటే ఆల్మోస్ట్ ఇంకా ఒక వన్ డే లోపు ఇంకా ప్రీ రిలీజ్ ఈవెంట్ అయితే ఉంది. సో ఆ ఈవెంట్ పెట్టుకొని కూడా ప్రజెంట్ ఇప్పుడు ఎందుకు పెట్టారు ప్రెస్ మీట్ అంటే ప్రమోషన్స్. ఈ సినిమాని కేవలం నిధి అగర్వాల్ గారు వన్ డేలో ఫోర్టీన్త్ దాదాపుగా ఇంటర్వ్యూస్ అయితే ఇచ్చారు, ప్రమోషన్ చేశారు. సో ఒక అమ్మాయి తన భుజాల మీద వేసుకుని సినిమా చేస్తుంది అని చెప్పి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి సిగ్గేసి ఇలా కాదు, ఇలా చేయకూడదు, సినిమాని అనాథలాగా చేయకూడదు, మనం ఒక ఫ్యాన్గానో సినిమాకు పనిచేసిన వ్యక్తిగానో మనం సపోర్ట్ చేయాలి, ప్రమోట్ చేయాలని చెప్పి ప్రెస్ మీట్ ప్రత్యేకంగా పెట్టి ఈ సినిమాని ప్రమోట్ చేయడం జరిగింది. For the first time power star Pawan Kalyan గారు ఇలా ప్రెస్ మీట్ పెట్టడం ఇంతవరకు కెరియర్లో ఎప్పుడు పెట్టలేదు. సో అది ఈవెంట్ కాదని చెప్పి ఆయన ఈవెంట్కి ఆయన రావడం కష్టం, అలాంటిది ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టారంటే అర్థం చేసుకోండి. హరిహర వీరమల్లు సినిమా గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ చెప్పేశారు. ఈ సినిమా స్టోరీ ఎలా ఉంటుందంటే, కృష్ణానది తీరంలో కొల్లేరులో నది తీరాన దొరికిన కోహినూర్ వజ్రాన్ని హైదరాబాద్ నవాబ్లు ఎలా తీసుకువెళ్లారు అనే ప్రయాణం గురించి క్రిష్ గారు ఈ స్టోరీ లైన్ బాగా రాశారంట. సో అదేవిధంగా ఈ కథకు మలుపులు చాలా వరకు అయితే బాగా ఉంటాయి. సో ఇలా కథ సాగుతుందంట. కోహినూర్ వజ్రం గురించి అయితే ఈ సినిమా మొత్తం కాన్సెప్ట్ అయితే నడుస్తుంది. ప్రజెంట్ ఈ సినిమాలో హైలైట్స్ ఏమిటంటే ట్వంటీ మినిట్స్ ఫైట్స్ అయితే ఉంటుందంట. ఆ ఫైట్ కొరియోగ్రాఫ్ చేసింది కూడా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారే. ప్రజెంట్ ఇది హాట్ టాపిక్గా మారిపోయింది. Present power star Pawan Kalyan గారు హరిహర వీరమల్లు సినిమాకు ఇంకా టికెట్స్ ప్రైస్ గురించి, అదేవిధంగా సింగిల్ స్క్రీన్స్, మల్టీప్లెక్స్ల గురించి కూడా అన్నిటి గురించి ఏకదాటిగా చంద్ర చంద్రబాబు నాయుడు గారితో కూడా మాట్లాడి ఓకే చెప్పించేశారు. ఇంకా సినిమా రిలీజ్ కావడమే ఉంది, పక్కా అయితే ఈ సినిమా హిట్ అవుతుందని చెప్పి చాలా మంది అయితే వర్గాలు చెప్పేస్తున్నారు. మొత్తానికి అయితే ఈ ప్రెస్ మీట్ కారణం అయితే ఇది. సో మొత్తానికి మీలో ఇంతమంది అప్డేట్ ఇస్తుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఖచ్చితంగా Harihara Veeramallu cinema first day first day చూస్తారా? అదే డే వన్ కలెక్షన్స్ ఎంత వస్తాయో మన వీడియోలో చూస్తున్నాం. Present D S M two point one follow చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై.